దుబాయ్లో ఉండే ఓ మిలియనీర్ భార్య సౌదీ బిడ్డను కనేందుకు వింత షరతును పెట్టడం ఇప్పుడు నెట్టింట చర్చకు దారితీసింది. తనకు నెలకు 2.5 కోట్లు ఇస్తేనే తన భర్తతో బిడ్డను కంటానని ఆమె ప్రకటించారు. ఉచితంగా తాను పురిటినొప్పులు భరించాలని అనుకోవటం లేదని నిర్మోహమాటంగా తెలిపారు ఆ మహిళ. తాను గర్భం దాల్చకముందే తనకు తన భర్తకు దీనికి సంబంధించిన ఒప్పందం కుదిరిందని పేర్కొన్నారు. అంతేకాదు, డెలివరీ తర్వాత పుట్టిన బిడ్డను చూసేందుకు కనీసం 1000 నుంచి 2000 మంది సందర్శకులు వచ్చే అవకాశం ఉన్నందున తనకు ప్రత్యేక వీఐపీ గదిని కూడా ఏర్పాటు చేయాలని సౌదీ తన భర్తను కోరారు. అలాగే పుట్టిన బిడ్డ అవసరాల కోసం నెలకు అదనంగా మరో 2.50 కోట్లు ఇవ్వాలని కోరింది. ఒకవేళ ఇద్దరు పిల్లలకు జన్మనివ్వాలంటే ఈ ధర రెట్టింపు అవుతుందని ఆమె తన భర్తకు షరతు పెట్టింది. అలాగే ఇంట్లో పనివాళ్ల సంఖ్యను రెట్టింపు చేయాలని, ప్రత్యేకంగా నైట్ నర్సును నియమించాలని తెలిపింది. బిడ్డ కారణంగా రాత్రివేళ తన నిద్రకు భంగం కలగకుండా ఆ నర్సు పనిచేస్తుందని పేర్కొంది. పైగా భర్త సంపాదనను ఖర్చు చేయడం అంటే తనకు ఎంతో ఇష్టమని ఆమె చెప్పటం కొసమెరుపు. ఈ ఘటనపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు.